అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు జమ సమాచారం అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు, ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బిల్లుల స్టేటస్ గురించి కూడా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు తరచుగా అడుగుతున్న కొన్ని ముఖ్యమైన ఆర్థిక అంశాలకు సంబంధించిన తాజా అప్డేట్ అండి. అయితే ముఖ్యంగా గ్రాట్యుటీ చెల్లింపులు, జిఎస్ లీవ్ ఎన్హాన్స్మెంటు, అదేవిధంగా పెండింగ్ బిల్లుల స్థితి, ఈ బకాయిలకు సంబంధించి స్పష్టత అయితే వివరంగా చూద్దామండి. ముఖ్యంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి చాలామంది అయితే మనల్ని అడుగుతూ ఉన్నారు. తమ ఏపీజీఎల్ఐ లోన్ కోసం దరఖాస్తు చేసుకుని బిల్ నెంబర్ జనరేట్ అయినా కూడా ఇంకా డబ్బులు తమ ఖాతాలో జమ కాలేదని ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. తమతో పాటు దరఖాస్తు చేసుకున్న కొంతమందికి అయితే క్రెడిట్ అవుతుందని కూడా చెబుతున్నారండి. అయితే వాస్తవానికి ఏపీజీఎల్ఐకి సంబంధించిన part final full payment, death claims వంటివి చాలా వరకు కూడా లబ్ధిదారుల ఖాతాలో జమ అయినట్లయితే తెలుస్తుంది. మీ విషయంలో జాప్యం జరగటానికి కారణం అంటే సాంకేతిక సమస్యలు కారణం కావచ్చండి. దయచేసి విషయాన్ని గమనించాలి. ఇక రెండవది 2022 సరెండర్ లీవ్ బిల్లులకు సంబంధించి అండి, ఎప్పుడు జమ అవుతాయని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన, స్పష్టమైన సమాచారం అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ ఇవ్వాలి. ఇక 2024-25 రిటైర్ అయిన వారి ఈఎల్ హెచ్పిఎల్ ఎన్హాన్స్మెంట్ బిల్లులకు సంబంధించి 2023 మరియు 25 ఆర్థిక సంవత్సరాల్లో పదవీ విరమణ చేసిన ఉద్యోగులు మరియు హెచ్పిఎల్ ఎన్హాన్స్మెంట్ బిల్లుల పేమెంట్ స్టేటస్లో ఒక ముఖ్యమైన మార్పు అయితే గమనించాలండి. స్టేటస్ వద్ద మూవ్ టు the CFMS 2025 అని కొత్త బిల్ నంబర్తో జనరేట్ అవుతూ ఉంది. దీని అర్థం ఏంటంటే ఈ బిల్లులు ప్రస్తుతానికి సిఎఫ్ఎంఎస్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే దశలో అయితే ఉన్నాయండి. ఇక నిధుల్లో విడుదల కోసం అయితే వేచి ఉన్నాయని అయితే అర్థం చేసుకోవాలి. కాబట్టి సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్లు ఈ బిల్లులను మళ్ళీ రీసబ్మిట్ చేయాల్సిన అవసరం లేదని తాజా సమాచారం ప్రకారం అయితే స్పష్టం చేస్తున్నారు. ఇక అరియర్స్ బిల్లు సబ్మిషన్ అండి, అంటే ఉద్యోగులకు రావాల్సిన బకాయిల బిల్లులు నిధి పోర్టల్ ద్వారా విజయవంతంగా సబ్మిట్ అవుతున్నట్లు తాజా సమాచారం. అయితే ముఖ్యంగా ఈ యొక్క టీబీఆర్ నంబర్తో సహా స్టేటస్ అయితే కనిపిస్తుందండి. ఇది అరియర్ల చెల్లింపుల ప్రక్రియ ముందుకు సాగుతోందనడానికి ఒక మంచి సూచన. ఇక ఏప్రిల్ 2025 జీతాల బిల్లులకు సంబంధించి ముఖ్యంగా జీతాల బిల్లులు నిధి యాప్లో ఎనేబుల్ చేయబడ్డాయి. సంబంధిత అధికారులు ఈ రోజు నుండి కూడా పేరోల్ హెర్బ్ ద్వారా జీతాల బిల్లులను సబ్మిట్ చేయవచ్చు. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించిన నెలవారీ వేతనాలు, పెన్షన్ల బిల్లుల సమర్పణ ప్రక్రియ అయితే ఖచ్చితంగా ప్రారంభమైందని చెప్పవచ్చు. అయితే ఇటీవల జమ అయిన చెల్లింపుల గురించి గమనించినట్లయితే గత నెల జరిగిన కొన్ని ముఖ్యమైన చెల్లింపులండి. ప్రావిడెంట్ ఫండ్ అంటే జీపీఎఫ్ లోన్లు, జెడ్పీ పిఎఫ్ క్లోజర్లు, మెచ్యూరిటీ బిల్లులు, డెత్ క్లెయిమ్స్ వంటి వాటికి నిధులైతే విడుదలయ్యాయి. ఇక సిపిఎస్ ఉద్యోగుల వాటా మరియు ప్రభుత్వ వాటా కలిపి వారి ప్రాన్ ఖాతాలో కూడా జమ చేయబడ్డాయి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, గ్రాట్యుటీ, జిఎస్, మెచ్యూరిటీ మొత్తాలు కూడా లబ్ధిదారులకు అందినట్లయితే సమాచారం అండి. ఇక గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఎంటీఎస్ ఉపాధ్యాయుల అరియర్స్ బిల్లులు ప్రస్తుతం ప్రాసెస్ అవుతున్నాయని, వాటికి సంబంధించిన బిల్లులు జనరేట్ అవుతున్నట్లుగా తాజా సమాచారం అయితే అందుతుంది. ఇంకా అంటే పైన పేర్కొన్న కొన్ని చెల్లింపులు జరిగినప్పటికీ కూడా ఇంకా అనేక బకాయిలు ఉద్యోగ పెన్షన్లకు అందాల్సి ఉందండి. వాటిలో ముఖ్యమైనటువంటి ఉద్యోగులకు రావాల్సిన డిఏ అరియర్స్, పెన్షన్లకు రావాల్సిన డిఆర్ అరియర్స్, పెన్షన్లకు సంబంధించిన 11వ పిఆర్సీ అరియర్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. పదవి విరమణ సమయంలో అందాల్సినటువంటి ఇతర బకాయిలు, పోలీస్ శాఖ వారికి టీఏ బిల్స్, ఇక సెల్స్, ఆరోగ్య శాఖ వారికి అరియర్స్ బిల్లులు, వివిధ శాఖలకు సంబంధించి కొన్ని ఇతర పెండింగ్ బిల్లులు కూడా రావాల్సి ఉందండి. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న చాలా బిల్లులు అయితే సిఎఫ్ఎంఎస్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఆర్థిక వనరులు మరియు ప్రాధాన్యతల ఆధారంగా ఈ బిల్లులు చెల్లింపులు అయితే జరుగుతాయండి. ప్రభుత్వం నిధులు విడుదల చేసిన వెంటనే ఈ చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కోసం అయితే ఖచ్చితంగా వేచి చూడాలండి. అయితే పెన్షన్లకు సంబంధించి కొన్ని సమస్యలు అయితే క్లియర్ అయ్యే అవకాశం ఉందండి. ముఖ్యంగా డిఆర్ కానీ, పిఆర్సీ అరియర్స్ కానీ. ఎందుకంటే పెన్షనర్స్, ఆంధ్ర pensioners పార్టీ వారు సీఎం చంద్రబాబును అయితే 15వ తేదీ కలవటం జరిగింది. ఆయన ఈ సమస్యలన్నింటినీ కూడా సానుకూలంగా అయితే విన్నారు. అదేవిధంగా వారికి భరోసా అయితే ఇవ్వటం జరిగిందండి. ఆర్థిక శాఖతో ఖచ్చితంగా ఈ నెలాఖరులో సమావేశమయ్యి పెండింగ్ సమస్యలన్నీ కూడా పెన్షన్లకు సంబంధించి తెలుసుకుని వాటికి కార్యాచరణ ఏ విధంగా ఎప్పుడు ఏ బిల్లులు విడుదల చేయాలని ఒక కార్యాచరణ అయితే రూపొందిస్తామని అయితే హామీ ఇచ్చారు. వీలైనంత వరకు ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ముందుగా పెన్షన్ బిల్లులు అయితే విడుదలయ్యే అంటే పిఆర్సీ కానీ డిఆర్ కానీ ఎక్కువ శాతం విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎక్కువ ఈ నెలాఖరులో కానీ మే మొదటి వారంలో కానీ పెన్షన్లకు సంబంధించిన కొన్ని పెండింగ్ బిల్లులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి వీడియో చేయడం జరుగుతుంది. Thank you for watching.